Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ప్రికాషన్స్ పార్ట్, మీరు ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా తిరిగి రాకూడదు అంటే ఒకటే ఒకటండి, ప్రికాషన్స్. లేదంటే మాకు ఫైబ్రాయిడ్స్ లేవండి, రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఉన్నాయండి పెరగకుండా ఉండడానికి ఏం చేయాలి, లేదంటే తగ్గిపోయాయండి మళ్ళీ తిరిగి రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇలాంటివన్నిటిని ఒకటే హెడ్డింగ్ ద్వారా తీసుకుంటే దాన్ని ప్రికాషన్స్ కింద చెప్పొచ్చు. సో ప్రికాషన్స్ లో మనం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని మనం రెగ్యులేట్ చేసుకోవడం. ఎలా రెగ్యులేట్ చేసుకుంటాం? ఒకటి డైట్ ద్వారా రెగ్యులేట్ చేస్తాం, ఒకటి స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకుంటాం, మూడోది వర్కౌట్స్ చేస్తాం. ఒకవేళ మీరు డైట్ ద్వారా కనుక మీరు ఈ చేంజెస్ ని చేయాలి అని అనుకుంటే ఒక ప్లేట్ ని తీసుకున్నట్లయితే ఆ ప్లేట్ ని 4 భాగాల కింద డివైడ్ చేయండి. మొదటి భాగంలో గ్రీన్ వెజిటబుల్స్, పాలకూర, ఆకుకూరలు, వెజిటబుల్స్, మీ చాయిస్ ఉన్న వెజిటబుల్స్ అన్ని దాంట్లో 1/4 పార్ట్ ఆఫ్ the plate లో వేసుకోండి. Next 2/4 part of the plate లో ప్రోటీన్ వేసుకోండి. చికెన్ అవ్వచ్చు, లేదు అని అంటే ఫిష్ అవ్వచ్చు, లేదు అని అంటే మనకి దాల్ అవ్వచ్చు, రాజ్మా అవ్వచ్చు, చోలే అవ్వచ్చు, పన్నీర్ అవ్వచ్చు, టోఫు అవ్వచ్చు. ఇట్లా ప్రోటీన్ సోర్సెస్ మనకు చాలా ఉన్నాయి కదండి. ఈ ప్రోటీన్ సోర్సెస్ తో పాటు ఒక గుప్పెడు నట్స్ అంటే ఆల్మండ్స్, క్యాషూస్, వాల్నట్స్, దాని తర్వాత కొన్ని amount of seeds like flax seeds, sesame seeds, watermelon and pumpkin seeds, ఇవి ఇంక్లూడ్ చేసుకోండి అవి 2/4 పార్ట్ లో. నెక్స్ట్ 1/4 పార్ట్ లో మీరు రైస్ కానీ చపాతీలు, కార్బోహైడ్రేట్ మీరు ఏది తింటే అది ఇంక్లూడ్ చేయండి. ఇలా తినడం వల్ల మీకు ఆన్ లాంగర్ రన్ మీ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. దాంతో పాటు ఇంకేం చేయాలి, స్ట్రెస్ ని మేనేజ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని కొన్ని వాటిని ఓవర్ థింక్ చేస్తూ స్ట్రెస్ పడుతూ ఉంటాం. సో ఇట్లాంటి స్ట్రెస్ ని మేనేజ్ చేయాలి అని అంటే కాంబినేషన్ ట్రీట్మెంట్, అంటే ఒకటి స్ట్రెస్ ని మేనేజ్ చేయలేనంత సివియర్లీ సూయిసైడల్ థాట్స్ ఉన్నాయి, లేదు అని అంటే అసలు హెల్త్ అనేది అన్మేనేజబుల్ గా ఉంది అని అంటే కౌన్సిలింగ్ సెషన్స్ తో పాటు యోగాసనాలు వేయడం, ప్రాణాయామం చేయడం అనేది చేయండి. అలా కాకుండా మీ ఫైబ్రాయిడ్ సైజ్ మోడరేట్ గా ఉంది, మరి కిందకి లేదు, పెడంకిల్స్ లేవు అని అనుకుంటే వర్కౌట్స్ లో వెయిట్ లిఫ్టింగ్స్ అంటే strength and flexibility, core strength ని పెంచే ఎక్సర్సైజెస్, కీగల్ ఎక్సర్సైజెస్ అంటే పెల్విక్ ఫ్లోర్ హెల్దీగా ఉండే ఎక్సర్సైజెస్ చేయడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, మీ ఫైబ్రాయిడ్ సైజ్ మేనేజబుల్ గా ఉంటుంది, పెయిన్ మేనేజ్ చేయొచ్చు. అండ్ ఆల్సో వర్కౌట్ and ఈ ప్రాణాయామం చేయడం వల్ల స్ట్రెస్ తగ్గడం వల్ల హార్మోన్స్ కూడా చాలా మటుకు బ్యాలెన్స్ చేయొచ్చండి. సో ఈ 3 కండిషన్స్ మీరు ఖచ్చితంగా ఆప్ట్ చేసుకోండి. మంచి లైఫ్ స్టైల్, మంచి హెల్దీ ఈటింగ్, మంచి healthy workout and stress management అనేది చాలా ఇంపార్టెంట్. డోంట్స్ లోకి ఏంటి అని అంటే ఇవన్నిటిది ఆపోజిట్ అండి. దీంతో పాటు మీరు మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సింది స్లీప్ అండి. స్లీప్ అనేది ఎస్పెషల్లీ రిప్రొడక్టివ్ ఉమెన్ కి మోర్ దెన్ 8 అవర్స్ అంటే 9 అవర్స్ ఆఫ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది 2 గంటలు 3 గంటలు పడుకుంటూ ఉంటారు, లేకపోతే 12 గంటలు పడుకోవడం, 9కో 10కో లెగడం, ఇది హార్మోన్స్ ని డిస్టర్బ్ చేస్తుంది. మీరు 8-9 గంటలు పడుకున్నా కూడా 10 లోపల పడుకుంటేనే హార్మోన్స్ అనేవి మంచి రేంజ్ లో ఉంటాయి. సో 10 నుంచి 5 o'clock వరకు 10 to 6 పడుకోవడం, 10 to 7 పడుకోవడం చేయండి.
సో సన్ రైజ్ అప్పుడు మీరు లెగడం చేయండి, మీ హార్మోన్స్ కూడా చాలా మటుకు బ్యాలెన్స్ అవుతాయి. సో ఇవి ప్రికాషన్స్ అండి. Next neglect. మీరు నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? నెగ్లెక్ట్ చేస్తే ఫైబ్రాయిడ్ సైజ్ పెరగొచ్చండి. పెరిగిన తర్వాత నుంచి కంపల్సరీ యూట్రస్ తీసేయాల్సి ఉంటుంది. ఇంత సైజ్ పెరిగిపోతే ఏం చేస్తామండి? యూట్రస్ తీసేయాల్సి ఉంటుంది. సెకండ్ థింగ్, బ్లీడింగ్ ఎక్కువ పోతూ ఉంటే ఫైబ్రాయిడ్ వల్ల ఎనేమియా వచ్చేసి బాడీ మీద ప్రెషర్ పడి, హార్ట్ మీద ప్రెషర్ పడి బ్లడ్ ఎక్కువ సార్లు పంప్ చేయాల్సి ఉంటుంది. టెకికార్డియా అంటే ఎక్కువ హార్ట్ రేట్ పెరిగిపోతూ ఉంటుంది, హార్ట్ అలసిపోవడం జరుగుతుంది. అండ్ మీరు కూడా ఎనేమియా ఉండడం వల్ల చాలా ఇన్ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఒకవేళ మీరు ఫైబ్రాయిడ్స్ ఉంచుకుంటే, అంటే లైట్ తీసుకుంటుంటే, మీ హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వల్ల ఫైబ్రాయిడ్ తో పాటు ఏదైనా డిసీజ్, అంటే ఫైబ్రాయిడ్ తో పాటు ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్ తో పాటు ఎడినోమయోసిస్, ఇంకో సిస్ట్ లో ఇంకేవేవో డెవలప్ అయిపోయి మీకు ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవ్వచ్చు, ప్రెగ్నెంట్ అయిపోయి దగ్గరలో ఉన్న వాళ్ళకు కూడా యూట్రస్ తీసేసేయాల్సిన ప్రాబ్లం అవ్వచ్చు. ఎండోమెట్రియోసిస్ బాడీ అంతా సోకి లంగ్స్ లోకి, హార్ట్ టిష్యూస్ లోకి ఇంకెక్కడికైనా సోకితే దాన్ని ట్రీట్ చేయడం చాలా కష్టం అవుతుందండి. సో ఫైబ్రాయిడ్స్ ని ప్లీజ్ నెగ్లెక్ట్ చేయకండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, PCOD, PCOS, లేదు అని అంటే ఒవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో.
దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతోపాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.